గణపూర్ ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, కార్యకర్తలారా, అందరికీ పనిచేసి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తును గెలిపించాలని చెప్పి మీ అందరినీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడనేమో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వారు సీనియర్ మంత్రిగా ఉన్నారు ఇక్కడ. కానీ మనం వారు సీనియరా జూనియరా, వారు అనుభవజ్ఞులా కాదా పక్కకు పెడితే, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చిండు, ఎన్నికల తర్వాత ఎన్ని అమలు చేసిండు, దాని మీదనే ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవాళ కనుక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఏం మాట్లాడతారు ఆయన? ఈ మాట్లాడేటోళ్ళంతా తప్పు మాట్లాడుతున్నారు, ప్రజలంతా నా వెంటే ఉన్నారు అనేటువంటి మెసేజ్ పంపిద్దామా, కాదు నువ్వు అబద్ధాల కోరు అనే మెసేజ్ పంపిద్దామా? ఏం మెసేజ్ పంపిద్దాం? నేను అబద్ధాల కోరా కాదా? నేను 4 ప్రశ్నలు అడుగుతా. తెలంగాణ ఆడబిడ్డలకి ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చున్న గంటలోపే మొట్టమొదటి ఫైలు సంతకం పెడతా ప్రతి తెలంగాణ 18 సంవత్సరాల ఆడబిడ్డలకు 2500 రూపాయలు ఇస్తున్నమాట వాస్తవమా కాదా? ఇస్తాడా లేదా? ఇప్పటికీ 26 నెలలు అవుతుంది. 26 నెలలు ఒకవేళ ఆయన కనుక ఇప్పటికీ ఇచ్చి ఉంటే ఒక్కొక్క ఆడబిడ్డకు 65,000 రూపాయలు ఇప్పటికే వచ్చి ఉండేది. మరి 65,000 రూపాయలు ఇచ్చినాకనే ఓట్లకు రమ్మని చెప్తామా లేదా? తెలంగాణ ఆడబిడ్డలారా, 65,000 రూపాయలు బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి గారు. సామాన్యుడు మాట తప్పితే వేరు, కానీ ముఖ్యమంత్రి మాట తప్పితే ఏమనాల మనం? ఏమందాం? నేనన్నా నువ్వు ఆ మాట అంటారు. మాట తప్పిన ఏమంటారో ఊళ్ళో ఆ భాషలో ఆమె చెప్తారు. అట్లనే ఈ 2000 పెన్షన్ ఏం పిశాది? కేసీఆర్కు మనసు లేదు, పేదల గురించి పట్టించుకుంటలేడు, నేను వస్తే ఏం చేస్తా అని చెప్పిండు ఆయన. 4000 పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, 6000 ఇస్తా అని చెప్పిండు. వచ్చినాయా? వచ్చినాయా? కొత్త పెన్షన్లు వచ్చినాయా? కొత్త పెన్షన్లు భర్తలు చనిపోయిన ఆడబిడ్డలకు, ఒంటరి మహిళకు, 65 సంవత్సరాలు నిండిన మా ముసలి తల్లికి తండ్రికి, జీవోత్సవాల పడినటువంటి నా హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఒక్క రూపాయి కొత్త పెన్షన్ రాలేదు. అడుగుదామా లేదా దీని గురించి? అడుగుదామా లేదా?
కళ్యాణ లక్ష్మి ఎంత వచ్చింది? తులం బంగారం వచ్చిందా? తులం బంగారం ఇచ్చినాక రమ్మని చెప్తామా? తులం బంగారం ఇవ్వకుండా ఓటు అడుగుతారా మరి వాళ్ళు? ఇది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ మన ఎమ్మెల్యేతో సంబంధం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వంతో సంబంధం ఉంది కాబట్టి తులం బంగారం ఇచ్చినాకనే ఓట్లు అడగాలి తప్ప లేకపోతే ఓట్లు వెయ్యం. డిగ్రీ చదివిన ఆడపిల్లలకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, కొనిచ్చిండా? స్కూటీలు వచ్చినాయా? నిరుద్యోగ యువకులకు, నిరుద్యోగ యువతులకు, ఆడపిల్ల అయినా మగపిల్లగాడైనా పీజీలు చదువుకొని పిహెచ్డీలు చదువుకున్న వాళ్లకు నౌకరి వచ్చేంత వరకు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా నెలకు 4,000 రూపాయలు ఇస్తానన్నమాట వాస్తవమా కాదా? అంతకుముందు ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పిండు, ఈ ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పిండు, ఆ ముఖ్యమంత్రి చేయి చూపించిండు, ఈ ముఖ్యమంత్రి కూడా చేయి చూపించిన మాట వాస్తవమా కాదా? మరి వీళ్ళను ఎందుకు నమ్మాలి మనం? ఎందుకు నమ్మాలి మనం? ఇవాళ అట్లా చెప్పుకుంటూ పోతే అమ్మా, నీ ఊర్లో జరిగే అంగన్వాడీ కేంద్రం, నీ ఊర్లో పనిచేసే ఆశా వర్కర్, నీ ఊర్లో పనిచేసే మధ్యాహ్న భోజన పథకం, నీ ఊర్లో పెరుగుతున్న చెట్టు, నీ ఊర్లో పెరుగుతున్న చెట్టు, మనం తింటున్న 5 కిలోల బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి? అవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు తెలుసా? బియ్యం కేంద్ర ప్రభుత్వం మోడీ గారు గత 8 సంవత్సరాలుగా, గత 9-8 సంవత్సరాలుగా ఉచితంగా పంపుతున్న విషయం మీకు తెలవాలి. వాళ్ళు అనుకుంటారు ఇది వీళ్ళే ఇస్తుండేమో అని చెప్పి. తినే బియ్యం కూడా మోడీ గారే పంపిస్తున్నారు. నీ ఎలిగేటువంటి బల్బులకు కరెంటు బిల్లు 15th finance commission కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే. మన మున్సిపాలిటీలో పనిచేసే సఫాయి కార్మికులకు, మన మున్సిపాలిటీలో పనిచేసేటువంటి శానిటేషన్ వర్కర్లకి జీతాలు ఎవరితో తెలుసా? కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈయన అనుకుంటాడు మరి కేంద్ర ప్రభుత్వమే జీతాలు ఇచ్చినాక, కేంద్ర ప్రభుత్వమే బియ్యం ఇచ్చినాక, కేంద్ర ప్రభుత్వమే అంగన్వాడీ నడిపినాక, కేంద్ర ప్రభుత్వమే మధ్యాహ్న భోజనం పెట్టినాక మరి వీళ్ళకెందుకు ఓటేయాలి మనం? ఎందుకు ఓటేయాలి వీళ్ళకు? ఇవాళ అమ్మా నేను మళ్ళీ చెప్పబోతున్నా, ఒకవేళ ఇప్పటిదాకా మీరు ఏది ఇవ్వలేదు, ఇచ్చింది ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే, ఇచ్చింది ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే. ఆ బస్సు ప్రయాణం కూడా కొన్ని బంద్ అయిపోయినాయి ఇప్పుడు. ఇది ఉత్తగా నడుస్తున్నాయని చెప్పి చాలా రూట్లలో బస్సులు బంద్ చేసుకున్నారు, అది కూడా సగం సగం. ఇవాళ నీకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి టికెట్లు పెంచి మొగల దగ్గర డబ్బులు కుడుతున్నారు. మన వాస్తవమా కదా చెప్పండి.
ఇవాళ 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అన్నారు. 201 క్యాన్సల్, 201 యూనిట్ కాల్చుకుంటే క్యాన్సల్. ఈ కాలంలో 200 యూనిట్ల కంటే తక్కువ కాల్చుకుంటే ఎవరుంటారు? అందుకనే ఇచ్చినట్టే ఇచ్చి గుంజుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ తిరుగుతున్నాడు, వీళ్ళు దొంగలు వాళ్ళు దొంగలు, ఎవరు దొంగలో ఎవరు దొరలో తేల్చవలసింది ఎవరు? ఎవరు తేల్చవలసింది? తెలంగాణ ప్రజలు మాత్రమే తేల్చాలి, గుర్తుపెట్టుకోండి. అమ్మా, ఇగో ఈ గణపురం, ఈ గణపం ఇది బాగుపడాలంటే ఇది ఒక స్మార్ట్ సిటీ కింద, ఇది ఒక అమృత నగరం కింద తెచ్చగలిగే శక్తి సత్తా బీజేపీ కౌన్సిలర్గా మాత్రమే ఉంటుంది.
శివునిపల్లి, గన్పూరు, చాగల్ మూడు.
ఇవాళ మీరు రేపు ఈ మున్సిపాలిటీ ఇక్కడ 5 పైసల బిల్ల లేదు. చాగళ్ళైనా గన్పూర్ అయినా శివునిపల్లి అయినా ఇవన్నిట్లో ఇంతో అంతో అభివృద్ధి జరగాలంటే మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, బీజేపీ అభ్యర్థులు గెలిపించండి, తప్పకుండా దీన్ని బాగు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం అందించిన మీ అందరికీ కూడా నమస్కారం చెల్లించుకున్నా.
శివునిపల్లి
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అందరూ ఒకసారి గట్టిగా చేతులు లేబట్టి, రెండు చేతులు లేబట్టాలి. కమలం పువ్వు గుర్తుకే ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. రెండు చేతులు లేవాడు, ఇక్కడ ఎవరు లేవాడుతున్నారు తల్లి. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
అన్నకు ఒక్కసారి రెండు మేము ప్రయత్నం చేస్తామని మీరు చెప్పరా? ముఖ్యంగా
మనోళ్ళు ఇది ఇంత పెద్ద టౌను, పెద్ద సెంటర్, ఇక్కడ వ్యాపారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి పద్మావతి తిరుపతి ఎక్స్ప్రెస్ ఆపాలని చెప్పిండ్రు.
నిత్యం వ్యాపారం.
తప్పకుండా మీ
గౌతమి ఎక్స్ప్రెస్ రెండు.
కోరికకి గౌతమి ఎక్స్ప్రెస్ కావచ్చు, పద్మావతి కావచ్చు, రెండింటికి రెండు దరఖాస్తు పెట్టి నేను ఇప్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు హామీ ఇచ్చిపోతున్నా.